0.5% తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తామన్నారు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ వెళ్ళి అక్కడ సంతకం పెట్టొచ్చింది.
ఆ లోన్ వస్తదని. హ్మ్.
అందువలన 0.5% లోన్ ఎక్కువ తీసుకుంది.
హ్మ్.
అప్పట్లో FRBM నిబంధనలకు ఎక్కువ లోన్ తీసుకున్నారన్నారు.
కానీ చాలా రాష్ట్రాలు వ్యతిరేకించినట్టున్నాయి స్మార్ట్ మీటర్ల ఏర్పాటుని. కేసీఆర్ కూడా వద్దన్నట్టున్నారు.
బీజేపీ ఏతర పాలిత రాష్ట్రాలన్నీ వ్యతిరేకించినాయి, బీజేపీ పాలిత రాష్ట్రాలన్నీ పెడుతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
అయితే నిదానంగా పెడుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా కొన్ని చోట్ల పెట్టట్లా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ పెట్టేసింది ఇక్కడ, అది ఇక్కడ నడుస్తున్నది.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే అలా పెట్టడాన్ని వీళ్ళు ఇప్పుడు మరి సపోర్ట్ చేయాలా వ్యతిరేకించాలా, తీసేపిస్తారా వీళ్ళు?
హ్మ్. అవును.
మేబీ ఇప్పుడు ముందు ఈ వార్తలు రాసి షిర్డీ సాయికి తాకట్టు పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళేమో స్మార్ట్ మీటర్లకు పెట్టేశారు కాబట్టి తప్పట్లేదు అని ఏదో కవర్ చేయడానికి గేమ్ నడుపుతున్నట్టుంది ఆ వార్తలు చూస్తే.
హ్మ్. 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 అంటే స్మార్ట్ మీటర్లు కనుక మళ్ళీ తీసుకొస్తే ఇలాగ అక్రమాలు జరుగుతాయి. ఎవరో కంపెనీకి టెండర్ ఇవ్వాలి. ఇప్పుడు షిరిడి సాయి ఎలక్ట్రిక్ ఎలా టెండర్లు ఇచ్చి వీళ్ళు ముందుగానే అదేదో 15 రోజుల్లో రివ్యూ చేసి 5 టర్మ్స్లో ఏదో ఇవ్వాలంట కదా డబ్బులు. ఒకసారి మీటర్ వేసిన తర్వాత, తర్వాత రీడింగ్ వచ్చిన తర్వాత ఇలా దశల వారీగా రిలీజ్ చేయాలట. అవన్నీ 15 రోజుల్లో సాధ్యం కాదు అని తెలిసినా సరే దాన్ని ఏర్పాటు చేయడం. ఇప్పుడు అదంతా ఒక గేమ్ టీడీపీ ప్రభుత్వం. ఇవన్నీ అవ్వదు మనం చేయాలంటే అని చెప్పడం.
ఎందుకు డ్రామా అండి? ఇప్పుడు పెన్షన్లన్నీ 4 నుంచి 6 రోజులు ఇచ్చాడు, 6వ తారీఖు దాకా జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మనం ఏమన్నా ఒక్క రోజులో చేస్తామని ఇచ్చాడు.